సెప్టెంబర్ నెలలో స్థూల జీఎస్టీ వసూళ్లు 9.1% పెరిగి 1.89 లక్షల కోట్లకు చేరుకున్నాయి. గత ఏడాది ఇదే నెలలో 1.73 లక్షల కోట్ల రూపాయల మేర పన్ను వసూళ్లు జరిగాయి. జీఎస్టీ సంస్కరణలు అమల్లోకి రాగా వస్తువుల ధరలు తగ్గడంతో దేశవ్యాప్తంగా వాటి కొనుగోళ్లు పెరిగాయి. ఫలితంగా జీఎస్టీ వసూళ్లు పెరిగినట్లు ప్రభుత్వ గణాంకాలు వెల్లడించాయి. అదే సమయంలో జీఎస్టీ రీఫండ్లు కూడా 40.1% పెరిగి 28,657 కోట్లుగా నమోదయ్యాయి. 1.60 లక్షల కోట్ల నెట్ జీఎస్టీ వసూలైనట్లు ప్రభుత్వ డేటా వెల్లడి చేసింది. రీఫండ్లు పెరిగినప్పటికీ నెట్ జీఎస్టీ గత ఏడాదితో పోలిస్తే 5% వృద్ధి కనబరిచింది. అటు జాతీయ స్థూల ఆదాయం 6.8% పెరిగి 1.36 లక్షల కోట్లకు చేరుకుంది. దిగుమతులపై వచ్చే పన్ను 15.6% పెరిగి 52,492 కోట్లు వసూలైంది. ఈ సెప్టెంబర్ 22 నుంచి జీఎస్టీ సంస్కరణలు అమల్లోకి వచ్చాయి. జీఎస్టీ 4 స్లాబ్ల నుంచి 5, 18% స్లాబులకే పరిమితం అయ్యాయి. వంటగది సామగ్రి నుంచి ఎలక్ట్రానిక్స్ వరకు, ఔషధాల నుంచి ఆటోమొబైల్స్ వరకు సుమారు 375 రకాల వస్తువుల ధరలు తగ్గాయి.